కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం వెల్దుర్తిలో రోడ్డు మార్గాన వస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు ఎస్వీఎస్ఎన్ వర్మ ఆధ్వర్యంలో భారీగా ఘనస్వాగతం పలికిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా జనసేన వీర మహిళలు మాట్లాడారు. టీడీపీ నాయకులు ఎనుగంటి బుజ్జి గంగబాబు మాట్లాడారు. ఎస్వీఎస్ఎన్ వర్మ వెల్దుర్తిని ఎంతో అభివృద్ధి చేశారని, ఆయన బాటలో నడుస్తూ ఉమ్మడిగా ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ను గెలిపించుకోవాలని ఆయన కోరారు.
పిఠాపురం నియోజకవర్గంలో మన పవన్ కళ్యాణ్ గారు రావడం వల్ల అంత అభివృద్ధి చెందుతుంది. రైతులకు కానీ, మా వృద్ధులకు కానీ, మన విద్యార్థులకు కూడా అన్ని విధాలుగా బాగుంటుంది. ఇక్కడ అంతా డెవలప్ అవుతుందని ఆశిస్తున్నాను. ఇప్పుడు చందుర్తి మీదుగా వెల్దుర్తి ఇలా వెళ్తున్నారండి. జన సైనికులు, టీడీపీ వాళ్ళు, మీడియా వాళ్ళు అందరూ ఇక్కడ స్వాగతం పలకడానికి రెడీగా ఉన్నాము. ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తూ ఉన్నాము. ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు
ఇందాక మా చెల్లి
పిఠాపురం మండలం వెల్దుర్తి గ్రామం అండి. మాకు ఎస్వీఎస్ఎన్ వర్మ గారు ఎంతో అభివృద్ధి చేశారండి. ఇప్పుడు అప్పుడు కూడా ఆయన అడుగు జాడల్లోనే మేము నడుచుకుంటాం. అయితే పొత్తులో కారణంగా మన పిఠాపురం నియోజకవర్గం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జనసేన తరఫున ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగిందండి. దానికి అనుగుణంగా చంద్రబాబు గారి ఆదేశాల మేరకు వర్మ గారు అడుగుజాడల్లో మేమందరం నడుచుకుంటున్నాం. మాకు వెల్దుర్తి అంటే పిఠాపురం మండలంలో వెల్దుర్తి అంటే ఎక్కడున్నదో తెలుసు, ఈ ఎవరికి తెలిసేది కాదండి. అలాంటిది మా వెల్దుర్తి అలాగే మా పిఠాపురం నియోజకవర్గం కూడా వర్మగారి దేవాలయం ఎక్కడ ఉండాలో ఎక్కడ ఉందో పిఠాపురం తెలుసుకున్నామండి. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి వల్ల భారతదేశ చరిత్రలో నిలిచిపోయేలా పిఠాపురం చెప్పుకుంటారని ప్రజలందరూ భారీ మెజార్టీతో శ్రీ పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకుంటామండి అని మనం చేసుకుంటాం.
మాది పిఠాపురం మండలం వెల్దుర్తి గ్రామం అండి. నిజంగా పవన్ కళ్యాణ్ గారు మా నియోజకవర్గం రావడం అన్నది చాలా ఏనాడో చేసుకున్న ఒక అదృష్టం అండి. ఇప్పుడు పిల్లల భవిష్యత్తు అవనివ్వండి, భావితరాల భవిష్యత్తు అవనివ్వండి, చాలా బాగుంటుంది అందరికీ. పవన్ కళ్యాణ్ని మినిమం 1 లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు మనం వేరే చోటుకి ఎక్కడికైనా కాశీయో లేకపోతే ఇంకో దిక్కు ఇంకో దిక్కు వెళ్ళినప్పుడు మనకు ఒక అడ్రస్ అంటూ లేదండి. ఇప్పుడు పిఠాపురం అంటే ప్రతి దేశంలోనే అడ్రస్ అయిపోయిందండి పవన్ కళ్యాణ్ వల్ల.